ఎవరట? దేవుడు. వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయు వానిలోనైనను.
నాటు వానిలోనైనను నీళ్లు పోయి వానిలోనైనను ఏమీ లేదు.
నీళ్లు పోసాడు ఒక ఆయన, మరొక ఆయన ఏం చేశాడట? నాటిన వ్యక్తి ఉన్నాడు. విత్తనం నాటితే ఫలం వస్తుందా?
నాటువాడు
నీళ్లు పోస్తే ఫలం వస్తుందా? ఇక్కడ విషయం, సమస్య ఎక్కడ దాకా మొదలైందంటే, విత్తనం వేసిన వాడు గొప్పవాడా, నీళ్లు పోసిన వాడు గొప్పవాడా? మీరు చెప్పండి.
విత్తనం వేస్తున్నాడు,
విత్తనం వేసిన వాడు గొప్పవాడా, నీళ్లు పోసిన వాడు అంటున్నాడు. నువ్వు విత్తనం వేస్తే విత్తనం మొక్క వచ్చిందా, నీళ్లు పోస్తే మొక్క వచ్చిందా?
నీళ్ళు పోస్తే వస్తుంది,
నీళ్ళు పోస్తే.
ఏమండి? విత్తనం వేసేవాడు అంటే మొక్క వచ్చిందా, మొక్క ఎదుగుతుందా?
నీళ్ళు పోస్తే
నీళ్లు పోసేవాడు ఉంటే మొక్క ఎదుగుతుందా? నీళ్లు పోసేవాడు అంటే విత్తనం వేయండి, నీళ్ళు ఎందుకు పోస్తే మొక్క వస్తుంది? మీరు చెప్పండి. ఎవరు గొప్ప విత్తనం? విత్తనం వేసిన వాడు గొప్పనా, నీళ్లు పోసిన వాడు గొప్పనా? విత్తనం వేసిన వాడు ఏమంటున్నాడు? నేను గొప్ప అంటున్నాడు. నువ్వెట్లా గొప్ప? నువ్వు ఒకటి విత్తనం విత్తి నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు విత్తనానికి నేనేం చేశాను?
నీళ్ళు పోస్తే
నీళ్లు పోస్తే నేను నీళ్లు పోయబట్టి ఆ విత్తనం బతికింది, ఆ మొక్క బతికింది, మొక్క పెరిగింది. నువ్వు ఉట్టి విత్తనం వేసేసిపోతే మొక్క ఎట్లా పెరుగుతుంది? మొక్క చచ్చిపోద్ది కదా. విత్తనం వేసిన అసలు విత్తనం వేసిందే నేను విత్తనం అయిపోతే నువ్వు నీళ్లు పోసేవాడివా? నేను గొప్ప, నేను గొప్ప అని ఇద్దరు కొట్టుకుంటుంటే పౌలు గారు అంటున్నాడు, విత్తనం విత్తినవాడు గొప్పవాడు కాదు, నీళ్లు పోసినవాడు విత్తనం విత్తినవాడు కంటే గొప్పవాడు కాదు. ఎవరు గొప్ప? ఆ విత్తనానికి శరీరాన్ని ఇచ్చి దాన్ని వృద్ధి పొందించిన వారు ఎవరున్నా చూసినావా?
దేవుడు
ఆయన గొప్ప. నువ్వు నీళ్లు పోసావు సరే, నువ్వు నీళ్లు పోస్తే మొక్క ఎలా వచ్చింది? నువ్వు విత్తనం విత్తావు, నువ్వు విత్తనం విత్తావు కానీ మొక్కకు ఆ దేహాన్ని నువ్వు ఇచ్చావా? ఇవ్వలేదు. మొక్క వృద్ధి పొందించింది ఎవరు అని అంటే దేవుడు. రైతు వెళ్తాడు, విత్తనం విత్తుతాడు, నీళ్లు పెడతాడు, మరి దానికి శరీరం మొక్క ఎలా వస్తుంది చెప్పండి?
దేవుడు
మట్టిలో ఆ రంగేది చెప్పండి? మట్టిలో ఆ రంగు ఉందా? లేదు. పువ్వుకు ఆ రంగు మట్టిలో ఎక్కడ మీకు ఆ ఎరుపు రంగు కానీ, ఏమండి పింక్ కలర్ కానీ ఏ రంగు అయినా మీకు కనపడుతుంది? గులాబీ రంగు మట్టిలో, గులాబీ రంగు ఎక్కడ మీకు మట్టిలో కనపడదు. కానీ పువ్వులోకి గులాబీ రంగు ఎలా వచ్చింది? నీళ్లు పోస్తే వచ్చిందంట నువ్వు. కానీ బైబిల్ ఏమంటుంది అంటే వృద్ధి పొందించేవాడు దేవుడే.
దేవుడు.
మరొకసారి చూద్దాం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వచనములో, కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని ఇంకెవరిలో లేదట?
కాబట్టి నాటు వానిలోనైనా
నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీయు లేదు. అంటే నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కటే.
ఒకటే.
రోడ్ల పక్కన మొక్కలు నాటుతుంటారు, మన ఇంట్లో మొక్కలు నాటుతుంటారు. మొక్కలు నాటితే మొక్కలు పెరగవు. వాటికి ఏం పోయాలి? నీళ్లు పోయాలండి. నీళ్లు పోయాలి. నీళ్లు పోస్తే మొక్కలు బ్రతుకుతాయి అని మనకి ఎంత తెలుసో, అలాగే ఈరోజు మనం అందరం విత్తనాలు. మనం విత్తనాలైన మనము వాక్యమనే జీవజలము, వాక్యమనే ఆ జీవాహారాన్ని, జీవజలాన్ని మనం తీసుకుంటూ ఎవరి ద్వారా మనం వృద్ధి పొందాలి అంటే దేవుని ద్వారా మనం వృద్ధి పొందాలి. ఈరోజు మనం అందరం ఎవరు? విత్తబడినటువంటి వారు. ఎక్కడ విత్తబడ్డాం? సంఘంలో మనం విత్తబడ్డాం. సమాజంలో ఉండే మనలను తీసుకుని దేవుడు సంఘంలో విత్తినప్పుడు నీలో వృద్ధి రావాలి అని అంటే నీవు ఎన్ని నీళ్లు తాగినా, ఎంత భూసారం నువ్వు తీసుకున్నా, దేవుని మీద నువ్వు ఆధారపడకపోతే, దేవుడు యందు నువ్వు దీన మనసు కలిగి లేకపోతే దేవుడు నిన్నేం చేయడు? వృద్ధి కలగజేయడు. యేసుక్రీస్తు వారి గురించి ఉపమానం మనం చెప్పుకున్నాం. కొన్ని విత్తనాలట ముండ్ల పొదలో పడ్డాయి, కొన్ని ఏమో త్రోవ పక్కన పడ్డాయి, మరికొన్ని ఏమో నేల మీద పడ్డాయి. అవన్నీ కొంతకాలానికి పనికి రాకుండా ఎండిపోయాయి, పక్షులు ఎత్తుకెళ్ళిపోయాయి అన్నాడు. కానీ మంచి నేలని విత్తబడినవి ఎన్ని ఉన్నాయట? కొన్ని ఉన్నాయి. ఆ మంచి నేలను విత్తబడినవన్నీ సమానంగా పెరిగాయి అని అన్నాడా? ఏమంటే మంచి నేలనే విత్తబడ్డాయి, మంచి నీరే దానికి అందింది. రైతు నీరు పెట్టాడు, ఆ ఎరువులు వేశాడు, కానీ విత్తబడిన విత్తనాలన్నీ ఒకే విధముగా మాత్రం ఏం కాలేదట, పెరగలేదు. కొన్నేమో 30 అంతలు, కొన్నేమో 60 అంతలు, కొన్ని మాత్రమే 100 అంతలు. అంటే నీరు ఒకటే వెళ్ళింది, భూసారము అన్నిటికీ ఒకలాగే వెళ్ళింది, కానీ కొన్ని మాత్రమే మంచి ప్రభావమును చూపించారంటే ప్రభావము విత్తనంలో కూడా. అలా మనం హెచ్చింపబడాలి అంటే పౌలు గారు అంటున్నాడు, దేవునిలోనే మనం ఏమవుతున్నాం? హెచ్చింపబడుతున్నాం. దేవుడు హెచ్చించాలంటే మనం ఏం చేయాలి? లూకా సువార్త 13వ అధ్యాయం, లూకా సువార్త క్షమించండి 14వ అధ్యాయం, లూకా సువార్త 14వ అధ్యాయం 11వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనం.
అయితే
అయితే
నీవు విందు చేయునప్పుడు బీదులను, అంగహీనులను.
లూకా సువార్త 14వ అధ్యాయం 11వ వచనం చదువుతున్నారా? 13, 11 చదువుతున్నా.
తన్ను తాను 11.
14, 11 చదువుతాం.
తన్ను తాను హెచ్చించుకొను వాడు
తన్ను తాను తగ్గించుకుని వాడు, క్షమించండి, తన్ను తాను హెచ్చించుకును ప్రతి
ప్రతివాడు.
ప్రతి వాడు.